హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో challenge. Chicken leg, bagara rice, సాం sambar, పెరుగు, ఇంకా చికెన్ గ్రేవీ.
Chicken leg,
తిందామండి.
chicken leg, chicken leg, మా చికెన్ లెగ్.
స్టార్ట్ అన్నా,
సరేలే, సాట్ అంత తినండి గబగబా.
సాటా
స్టార్ట్.
షార్ట్ కాదు, షార్ట్ కాదు, షార్ట్
షార్ట్ ఏదో ఒకటిలో తిను.
షార్ట్ షార్ట్ షార్టా మా సాటేగా
సాటే.
సాటా షార్ట్
ఇది ఇది పందెం, పందెం అన్నప్పుడు గబగబా తినాలి.
షాటా స్టార్టా సాటా షార్ట్ షార్ట్ వీడియోనా షార్ట్
షార్ట్ సరే. వీడియోలో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఏది కావాలంటే అది. సీరియస్.
సీరియస్
వంద రూపాయల లోపల ఏదైనా కొనిపెడతా.
వంద రూపాయల లోపల సీరియస్ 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 నిజమా?
సీరియస్
షార్ట్ ఇదేం కర్రీ మర్చిపోయా.
చికెన్ గ్రేవీ.
అయితే మనం తినం.
ఏమైనా పొడుపు కథలు చెప్పండి, మాటలు చెప్పండి. టేస్ట్ ఎలా ఉంది?
ये क्या है? नहीं, నేనేం చేయలే.
అమ్మ వాటర్ తినేదాకా పక్కన పెట్టమ్మ, తిను, పడిపోయినట్టుంది మళ్ళా.
అందుకే నేను వాటర్ తీసుకురాను.
కానీ తినండి ఫాస్ట్ ఫాస్ట్గా.
మా ఇదేంటి మా ఇదేంటి
సాంబారు
సాంబార్లో ఏ ఉన్నాయి?
తెలీదు నాకు.
సాంబారేనా
కావ్య పచ్చిమిరకాయ తీసుకొస్తాను, ఎవరు ఓడిపోతే వాళ్ళు పచ్చిమిరకాయ తినాలి. తర్వాత ఏది కావాలంటే అది గెలిచిన వాళ్ళకి ఇస్తాను.
సాంబారేనా
సీరియస్గా చెప్తాను.
మా సాంబారేనా
నీ ఎందుకో చెప్తా నేను, వాడు తినట్లేదుగా.
మా
పచ్చిమిరకాయ కంపల్సరీగా తినాలి. నేను ఇప్పుడు తీసుకొస్తా పచ్చిమిరపకాయ. నీట్గా తినాలి. అవ్వ పైన తినేదాకా అది వీడియోలో ఉంచుతా.
మీదేం కర్రీ?
సాయి చికెన్ కర్రీ అని చెప్పా, వంద సార్లు అడుగుతున్నావు.
షార్టా?
మాటలు చెప్పండి కావ్య.
చెప్తా కదా.
నువ్వు చెప్పేది నాకు చిరాకు వస్తుంది.
రావద్దని.
కామెంట్ బాక్స్ ఆన్ చేసే ఉంటుంది. ఏం ఛాలెంజ్ తినాలో చెప్పండి, కామెంట్ చేయండి. మా అమ్మాయి ముందే మంచినీళ్ళకి అల్లాడిపోయింది. ఏ సాయి తిను.
మా రేపు మా స్కూల్ హాలిడే అంట.
సరే కానీ
ఏప్రిల్ ఫుల్ అమ్మా.
Sunday Monday food.
ఈ మంత్ ఏ మంత్?
చెప్పు కావ్య, ఏమంతో
ఏప్రిల్
నేను ఇప్పుడు అమ్మని ఏం చేశాను?
ఫూల్ చేసావా? రేపు స్కూలు రేపు స్కూల్ ఉందా లేదా?
ఏప్రిల్ ఫుల్.
నిజంగానే
ఉంది.
స్కూల్ లేదని చెప్తున్నాడు వీడు. స్కూల్కి ఏం మానేస్తాగా? సిగ్గులేదు, టెన్త్ క్లాస్కి వచ్చావు.
రేపు బోలా ఏప్రిల్ ఫుల్.
మోలా ఏప్రిల్ ఫూలా? అయితే రేపొద్దున్న నేను కూడా ఏప్రిల్ ఫూల్ చేస్తాను. ఎందుకంటే వంట చేయకోకుండా మంచిగా దానికి ఒక్కదానికి వంట చేసి పెడతాను.
చేసుకో
అప్పుడు నువ్వు బాక్స్ క్యారేజీ బాక్స్ అంటావు కదా, అదే క్యారేజీ బాక్స్ అంటే ఏప్రిల్ ఫూల్ నాకు తెలీదు అని చెప్తా.
చేసుకో చేసుకో.
అదే చేస్తా. ఛాలెంజ్ అయితే నిదానంగా ఏరేరి తింటున్నాడు మా వాడు.
నేనా?
ఓడిపోతే ఇప్పుడు పచ్చిమిరపకాయ తీసుకొస్తా కంపల్సరీగా. అది ఆగి కా పచ్చిమిరపకాయ తీసుకొచ్చి మరీ తినిపించిన దాకా ఈ వీడియో వదిలిపెట్టాం.
సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతా. ఆ క్వశ్చన్లో గెలిచాను మీ ఇష్టం ఏదైనా చేసుకుంటా.
చేసుకుంటాం చెప్పు. ముందే చెప్పా పచ్చిమిరపకాయ తినాలి ఛాలెంజ్లో.
ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే కనుక నేను నేను పచ్చిమిరపకాయ తింటాను, చెప్పకపోతే పచ్చిమిరపకాయ తిన్నా.
నువ్వు ఓడిపోయి ఓడి సరే చెప్పు.
తల్లి దయ్యం పిల్ల పగడం, ఆన్సర్ ఏంటి?
నేదే
తల్లి దయ్యం పిల్ల పగడం, ఆన్సర్ ఏంటి?
కుంకుడుకాయ,
కాదు.
ముత్యం ముత్యం.
కాదు.
మరి ఏంటిది
చెప్పు.
తెలియదు నాకు, చెప్పరా కావ్య.
ఎవరు చెప్పరా? అయితే నేను పచ్చిమిరపకాయ తిన్నా.
చెప్పు. చెప్పు చెప్పు
సరేనా? సరేనా? సరే అను.
చెప్పు ముందు ముందు చెప్పు.
నువ్వు సరే అని చెప్తా. నువ్వు సరే అని చెప్తా.
ఆన్సర్ కరెక్టా కాదు
నేను చెప్తా ఫస్ట్.
కరెక్టా కాదా మాకేం తెలుసు, నువ్వు కరెక్ట్ అయితే చెప్తా.
నేను కరెక్ట్గానే చెప్తా,
ఏ ఒక్క బెల్ల పడిపోతుంది.
కరెక్ట్గానే చెప్తా.
కరెక్ట్గానే చెప్పు వింటాం.
నువ్వు ఫస్ట్ ఓకే అని అప్పుడు చెప్తా.
సరే ఓకే.
దేనికి ఓకే?
దేనికి ఓకే? నువ్వు ఆన్సర్ చెప్పు చెప్తా.
నువ్వు దేనికి ఓకే అని చెప్పు.
ఓడిపోయిన వాళ్ళు కంపల్సరీగా పచ్చిమిరపకాయ తినాల్సిందే. గెలిచిన
నా సంబంధం లేదు, నువ్వు ఆన్సర్ చెప్తే సరే అంటాను.
గెలిచిన వాళ్ళకి ఏది కావాలంటే అది వంద రూపాయల లోపల కొనిస్తాం.
నా సంబంధం లేదమ్మా, నువ్వే చెప్పు.
మానే నువ్వు చెప్పవసరం తిను, నువ్వు చెప్పవసరం తిను.
ఏమన్నా నువ్వేమన్నా? ఆహా, నా సంబంధం లేదు.
సంబంధం లేకపోతే బయటికి వెళ్ళిపో.
సంబంధం లేదంట, పెళ్లి సంబంధం లేదు.
అదే వీడియో ఎంత హార్లిక్స్ పోసుకోమని నేనంటే నేను ఆ అన్నం అయ్యేదాకా కూడా ఉంచుతాను నేను వీడియో.
సరే కానీ ఇంకో క్వశ్చన్ అడుగుతా.
చెప్పు.
ఆ క్వశ్చన్కి ఆన్సర్ కానీ చెప్తే కాయ పచ్చిమిరపకాయ తిన్ను, ఓడిపోయినా ఓడిపోయినా. ఒకవేళ కనుక దీన్ని చెప్పలేదు అనుకో, కాయ పచ్చిమిరపకాయ తినిద్ది.
నా తినిద్ది. సరే చెప్పు. ఏంటిది ఓడిపోతేనా?
అది చెప్పకపోతే చెప్పకపోతే ఓడిపోతే నేను తింటా.
ఈ నీ వీడియోలో సరే అది క్వశ్చన్ వేసిద్ది.
కాయ చెప్ప
సరే రైట్, ఒక క్వశ్చన్ వేసిద్ది. అది కూడా అది ఆన్సర్ తక్కువైతే డిలీట్ చేద్ది.
నాకేంటి నా సంబంధం లేదు.
ఇది నేర్చుకునేదేవి.
కావ్య,
అడుగు.
సరే అడగరా.
పచ్చని చెట్టు,
అడగరా తినిద్ది. దాంట్లోనే ఉంది పచ్చిమిరపకాయ తినిద్ది.
పచ్చని చెట్టు, ఎర్రటి చిలక. ఆన్సర్ ఏంటి?
కిల్లి
కిల్లి నిజమే,
ఎర్రటి చిలక
అడగడు కాబలా.
ఎర్రగానే ఉంటుంది చిలక, పచ్చది పైన అది ఉంటది.
కాదు,
నువ్వు ఊక్కుండా తిను అని చెప్పా.
కాదు, ఆన్సర్ అది కాదు.
మళ్ళీ చెప్పు, కట్ట పుట్టుగా చెప్పు క్వశ్చన్.
నాడు చెప్పడమే రాదు.
నేను అప్పుడే చెప్పా, పచ్చని చెట్టు, ఏంటి చెట్టు కింద ఎర్రటి చిలక.
చిలక చిలక
ఆడేదో చెప్తున్నాడు, వాడికి రాదు పెట్టదు. నువ్వు కానివే ఏంటో చెప్పు.
నేను ఈరోజు చూసా.
సరే ఓడిపోయింది చెప్పు.
తింటావుగా తింటావుగా?
దాంట్లో పచ్చిమిరపకాయ సరే తింటది, పచ్చిమిరపకాయ ఉంది ఆడ తింటది.
ఆహా లేదు, నేను ఇచ్చింది తిన్నాను.
తింటది కానీ నువ్వు తిని ముందు నువ్వు రెండు పచ్చిమిరకాయలు తినిపిస్తా. వీడియోలు రెండు పచ్చిమిరకాయలు తినిపిస్తా.
మిరపకాయ, మిరపకాయ,
ఊపుడు ఆపన్నా చెప్పు. మిరపకాయ ఎలా అయిద్ది?
మిరపకాయ ఆన్సర్
ఎలా అయిద్ది? దానికి ఆన్సర్ చెప్పు మాకు.
నాకేం తెలుసు, నేను చూసాను.
అదేంటి నాకేం తెలుసా, నువ్వు ఓడిపోయి ఒకటి నువ్వు ఇంకో పచ్చిమిరపకాయ తినాలి.
నేను చూసంటే ఆన్సర్ చెప్తా.
ఎందుకు లాగా అవి అలా లాగుతున్నావు?
నేను ఎందుకు ఓడిపోయా? నేను ఆన్సర్ చెప్తా.
అవును, ఇందో ఆన్సర్ చెప్పలేదు.
నాకు ఆన్సర్ ఏంటి?
మీరు ఓకే అంటే అప్పుడు చెప్తా.
దానికి రాదు దీనికి రాదు, అడిగే ఆన్సర్ లేదు.
నాకు
దానికి ఆన్సర్ చెప్పు నేను. ఓకే
నువ్వు పచ్చిమిరపకాయ
ఓకే అని చెప్పాను.
నేను పచ్చిమిరపకాయ కంపల్సరీగా ఇస్తాను, అది ఆన్సర్ తప్పు తప్పు.
ఆన్సర్ చెప్తా. నేను పచ్చిమిరపకాయ ఏవోగా
ఇప్పుడు దీనికి ఆన్సర్ చెప్పలేదు కాబట్టి రా.
నేను ఆన్సర్ ఎందుకు చెప్పలేదు? మా చెప్పాను. ఒకవేళ నేను యూట్యూబ్లో చూపిస్తే
చూపిస్తావా?
చూపిస్తే దాని ఆన్సర్
తర్వాత చూపిద్ది కానీ అది ఆన్సర్ కరెక్టా కాదా మేము డిస్కషన్ ఏదేంటది ఏంటంటారు డిస్కషన్ నీకెంతైనా
డిస్కస్
నేను యూట్యూబ్లో చూపిస్తా.
డిస్కస్ చేసుకుంటే ఆవిడ వీడియో అయిపోతుంది.
దాంట్లో కాదు, కింద వీడియో కింద చెప్తాము అది ఆన్సరా కాన్సర్ చెప్పు.
ఒకవేళ కనుక రాంగ్ చెప్పాను అనుకో, నేను థర్డ్ ఎంపైర్ డిసిషన్ తీసుకున్నా.
ఆ ఫస్ట్ ఆమె చెప్పు.
ఆన్సర్ ఫస్ట్ ఆన్సర్ ఏంటో చెప్పవయ్యా.
ఓకేనా?
చెప్పు. ఓకే చెప్పు.
దేనికి ఓకే?
నేను నాకు ఓకే చెప్ప.
పచ్చిమిరపకాయ తిన, పచ్చిమిరపకాయ తినద్దులే చెప్పు. ఏ కావ్య చెప్పు.
దాని ఆన్సర్ నేను మర్చిపోయా, అదే ఆన్సర్.
ఓడిపోయావుగా ఇంకేంటి?
నేను ఎందుకు ఓడిపోయింది? దాని ఆన్సర్ చెప్పలేదు కాదు తినాలి.
అమ్మా
ఇప్పుడు నేను ఆన్సర్ చెప్పా కాబట్టి నేను తినాల్సిందే.
నా దగ్గర ఓవర్ ఎక్స్ట్రాలు చేయకు,
ఇంకే
తినాల్సిందని. కావ్య నువ్వు తినేసి పచ్చిమిరపకాయ తీసిరా, అన్నయ్య పచ్చిమిరపకాయ తినిపిద్దాం.
కాయ కూడా తినాలి. ఇందాక చెప్పింది దానికి ఇందాక ఆన్సర్ చెప్పలేగా.
దేనికి తినిద్ది? సరే తినిద్ది, అది కూడా అదే దాంట్లో ఉంది పచ్చిమిరపకాయ తినిద్ది.
నాకు ఇచ్చిందే కావాలి తినాలి.
ఫస్ట్ ఎంత
నువ్వు ఆన్సర్ నువ్వు గే గేమ్కి ఓడిపోయావు కాబట్టి నువ్వు ఇప్పుడు తినాల్సింది. అది మొత్తం తినేదాకా ఉంచుతా నేను వీడియో.
ఇంకో తింటున్నా.
దాంట్లో లేవు.
అంటే పచ్చిమిరకాయ కాదా?
అది పచ్చిమిరపకాయ అనరు.
పచ్చిమిరకాయ అంటారు.
అవునా? పచ్చిమిరపకాయ అన్నంలో ఉడికిన పచ్చిమిరపకాయ మంట రాదు.
మరి అదే మనం ఉడికిన పచ్చిమిరకాయ అంటారు.
అది కాదు, నేను తీసుకొస్తా ఇప్పుడు, ఇద్దరికి తీసుకొస్తా, బిట్టు కలుపుతా.
కాయ కూడా తీసుకో.
అని నువ్వేం చెప్పావని మేము అసలు ఆ పిల్ల ఓడిపోయింది అర్థం కదా.
నేను ఒక క్వశ్చన్ అడిగాను, ఆన్సర్ చెప్పలేదు, ఓడిపోయింది.
అసలు దానికి ఆన్సర్ నీకే తెలీదు.
ఇప్పుడే కదా చెప్పాను.
ఏ పచ్చిమిరపకాయ అసలు ఎలా వచ్చింది చెప్పు మాకు.
నాకేం తెలుసు నువ్వు ఆన్సర్ చెప్పాలన్నా ఆన్సర్ చెప్పా అంతే.
అదే నీకేం తెలుసండి? ఆహా, అది ఆన్సర్ నువ్వు క్వశ్చనే రాంగ్ చేసావు. క్వశ్చన్ ఏంటి అసలు?
ఒకవేళ కరెక్ట్ అయితే నువ్వు కూడా తింటావా?
ఏంటిది?
ఒకవేళ కరెక్ట్ అయితే నువ్వు కూడా తింటావా?
నేను కూడా తింటా.
సరే.
సరే రైట్, నేను కూడా తింటాను. ఇప్పుడు నువ్వు అన్నం అవ్వలేదు కాబట్టి నువ్వు ఇప్పుడు పచ్చిమిరపకాయ తినాల్సిందే, వీడియోలోనే తినాలి.
సరే.
సరే కాబట్టి నేను అది చూస్తాను, చూసి వీడియో వీడియో నేను ఎలా కనబడతా?
నువ్వు కూడా కరెక్ట్ అయితే వీడియో తినాలి.
మామూలు విడిగా తింటా.
సరే, నీ వల్ల కాదు తినిద్ది.
అందుకు నేను తింటా,
నువ్వు వీడియో కాదన్నా తినకపోతే
నేను నీ ముందు తింటాను కదా, నీ ముందు తింటాను కదా.
తినకపోతే అదేదో నీ వల్ల కాదు తినిద్ది.
అవేంది తినిద్ది? నా నా ఆహారం తినిద్దా?
నువ్వు తినవు కాబట్టి తినిద్ది.
నువ్వు తిని ముందు. కాదు నీట్గా తిన్నావా? కావ్య ఓడిపోయి, సాయి ఓడిపోయాడు కాబట్టి ఇప్పుడు పచ్చిమిరపకాయ తింటాడు.
కాదు నేను చెప్పింది ఓడిపోయింది కదా, కాదు కూడా తినిద్ది.
ఇది ఇది
ఆగు, సరే సరే తింటాడు ఇవ్వు.
నా సంబంధం లేదు, నా ఇష్టం తీసుకో. అమ్మా ఇదేంటమ్మా కావాలని చేసింది, నాకెందుకు?
సరే సగం సగం తిను, సగం తిను, సగం తిను,
నేను నిన్ను పో అలా
సగవి
ఇలా మరీ దారుణంగా తీసుకురానైతే ఎవరు తినరు.
అవును, సన్న తెచ్చుకుని నువ్వు లాగుతాడు.
నేను నాకు చిన్నది పొడుపు కదా, అన్నీ ఓడిపోయాడు.
మరీ దారుణం అయితే
సరే సాయి సగం.
నేను మరీ దారుణం
అది నా ఇష్టం కదా, ఓడిపోయాడు, నేనే వేయచ్చు.
సరే అది సరే కావ్య తినది వత్తి.
అటైతే నా ఇష్టం, నేను
సరే గొడవ ఎందుకు తిను,
నోట్లో పెట్టుకున్నట్లేదంట.
పెట్టుకోలేదు మామూలుగా అట్లా ఇంక చూడు ఇట్లా పెట్టుకున్నా,
పెట్టుకోవాల ఊరికే అంది పెట్టుకో. కడిగి అది కడగవే దాంట్లో తిను. ఛాలెంజ్లో ఓడిపోయాడు కాబట్టి పచ్చిమిరపకాయ తింటున్నాడు. తింటరా అలా తిను, అలా కొర. అదేంటి అన్నంలో పెట్టుకుని తింటావా? తిను,
దాంట్లో హాఫ్ తింటున్నాడు.
అది కూడా తినిపిస్తాను ఆగు. అబ్బా, ఏం ఎక్స్పీరియన్స్ వా వా వా. ఆ ముక్క కూడా తిను.
అయినా ఎక్కిద్దు అంట.
ఆ మంటెక్కిద్ది, అది కూడా తిను. అయిపోయింది. ఆగు కావ్య తినే. అసలు
అది మొత్తం నోట్లో మొత్తం అవ్వాలి,
అసలు మంటే తిండు కదా, మంట తిన్నాడు తింటున్నాడు.
నోట్లో మొత్తం అవ్వాలి. ఆగు ఆగు, అన్నం పెట్టుకో మాకు, పెట్టుకో మాకు.
లే ఆగు, ఎలాగొట్టు నీకు ఎందుకు తిన్నాయి. మంట ఎక్కిద్దు ఏది ఎక్కిద్దు చూద్దాం తిన్నాయి.
చూడు ఇక్కడ పెట్టుకున్నాడమ్మా, పెట్టుకున్నాడు.
లేదు నవ్వులుతున్నాడు.
నవ్వలట్లా ఇక్కడ పెట్టుకున్నాడు, అర్థమవుతుంది నీకు.
లేదు కావ్య తింటున్నాడే.
సరే మొత్తం తినేసిన తర్వాత
వీడియో చూపిద్దాం ఆగు. తినేసాడు. ఏ తినేసాడే.
ఇది పడుతుంది,
ఏ తిన్నాడు పిల్ల.
అయిపోయింది.
నాకు ఇంకో రెండు ముద్దలు తిన్నా, మంట ఎక్కుతుంది అనుకుంటా.
అయ్యో
ఇప్పుడు వీడియో కట్టేసామనుకో ఆడు తిండు, అన్నం తిండు, వదిలేస్తాడు అందుకే. అయ్యయ్యో పాపం డబ్బులు పోయే.
తినమామా
దేనికి? ఏ నువ్వు తినవండి, నువ్వు కొరకు మర్చిపోయా.
నాకు
కొరకు
తిన్నా నేను నేను తిన్నాను, నాకు వంద రూపాయలు వచ్చి నాకు ఇది యాభైకి ఇచ్చేస్తావు.
కొడగాల్సిందే కొడగు. సరే అయితే ఈ ఛాలెంజ్లో దానికి ఏమి కొనిపెట్టం.
అమ్మ అది తింటాడు
తింటేనే కొనిపెడతాం, తినపోతే కొనిపెట్టాం. సీరియస్గా చెప్తాం.
హాఫ్.
సరే ఆపు తిను.
ఇక్కడ దాకా
సరే కాయకుండా నువ్వు కానీ నువ్వు తింటరా అందాక. అది మంటలేదు. ఎంటపడిందా? వెళ్ళింది.
ఇంకా ఇక్కడ ఉంది.
లేదు లేదు తినేసింది.
కావ్య అట్లా చూపించకూడదు కావ్య.
తిందిరా గుణ. ఏ సాయి తింది ఆపు.
ఆ సగం మొక్క ఉంది.
చెప్పండి ఈ వీడియో నచ్చితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, బాయ్ బాయ్. నాకేం మనలేదు ఆడలేదు.
మంటలేదు అది.